Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనం మనము పెసరపప్పు పచ్చిమిరపకాయల కారం వేసి పెసరపప్పు కూర ఎలా చేయాలో చూపెడతా, చూస్తూ ఉండండి. పెడతాను. ఈ పెసరపప్పు రుచిగా రావాలంటే నేను చూపెట్టిన విధంగా మీరు మీ ఇంట్లో కూడా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనా? మన వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూస్తూ ఉండండి. ముందుగాల ఒక కప్పు పెసరపప్పు, రెండు టమాటాలు, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, కరివేపాకు, వెల్లుల్లిగడ్డ, అలాగే కొత్తిమీర తీసుకున్నాను. ఇంకా మనము ముందుగాలనైతే పెసరపప్పునైతే రెండుసార్లు శుభ్రంగా నేను చూపెట్టిన విధంగా నీట్గా కడుక్కోవాలండి. దుమ్ము ఇట్లా లేకుండా ఇలా నీట్గా కడుక్కొని మళ్ళీ వాటర్ పోసి నానబెట్టుకుందాము. ఒక అర్ధ గంట పాటు అయినా పది నిమిషాల పాటు అయినా నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు పెసరపప్పు జల్దీ ఉడుకుతుంది. ఇంకా కర్రీ అయితే చేసుకుందాము. పెసరపప్పు కూర ఎలా చేయాలో చూస్తూ ఉండండి. ముందుగా మనము స్టవ్ అయితే వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. గిన్నె వేడాక టూ టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. రెండు గంటల నూనె పోసుకొని రెండు మూడు ఎండుమిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనము చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఒకటి లేదా రెండు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆయిల్ అయితే బాగా కాగింది కదా, నేను ఎంబటెంబటే డైరెక్ట్ వేస్తున్నాను. పోపు అస్సలు మాడనిస్తలేను. పెసరపప్పులోకి పోపు అయితే మాడిందనుకో పప్పు మొత్తం ఖరాబ్ అవుతుంది. అందుకనే ఇలా చేయండి. కొంచెం దూరగా ఉల్లిగడ్డలు ఉడికినాక కరివేపాకు వేసుకొని పసుపు వేసుకొని కలుపుకొని ఇంకా పెసరపప్పు వేసుకోవాలండి. పెసరపప్పు వేసుకొని ఇంకా ఇలా బాగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మనకు పెసరపప్పు అయితే ఇంకా మనకు కొంచెం అడుగు అంటినట్టుగా అవుతూ ఉంటుంది. ఇంకా పెసరపప్పు అయితే మొత్తం అయితే ఉడకలేదు, మంచిగా నూనెలో అయితే మంచిగా గోలింది అన్నట్టు వేగింది. ఇలా వేగాక ఇంకా మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటాలను ఇందులో వేసుకొని ఒక పావు కట్ట వరకు కొత్తిమీర తురుము కూడా వేసుకొని అయితే కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొని టమాటా బాగా ఉడికే వరకు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకోవాలండి. అంతలో మనం పచ్చికారం అయితే రెడీ చేసుకుందాము. పచ్చికారంకు వెరీ సింపుల్ అండి. పచ్చికారము, వెల్లుల్లి రెబ్బలు, అలాగే రుచికి సరిపడు ఉప్పు పచ్చికారంలోనే వేస్తున్నాను. ఈ కారం మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. రోట్లో కూడా దంచితే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా మిక్సీలో పట్టే పేస్ట్ కంటే రోట్లో దంచిన పచ్చిమిరపకాయల కారం ఉంటుంది కదా, ఆ కారం బాగా రుచిగా వస్తుంది. అలా ఒక్క ట్రై చే ఒక్కసారి ట్రై చేయండి. సిటీలో ఉన్న వాళ్ళకైతే రోటీలు ఉండవు కాబట్టి నేనైతే మిక్సీతోటే ట్రై చేశాను. ఇలా మెత్తటి పేస్ట్ పట్టుకున్నాక ఇంకా మనకు ఇంతలో టమాటా అయితే బాగా ఉడికిందండి. ఇలా బాగా ఉడికినాక మాడిపోవద్దు అస్సలు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఇంకా మనము ఇందులో కారం అయితే వేసుకుందాము. పచ్చికారం వేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకుంటూ కారాన్ని అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాలలో మనకు కారం అనేది బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికినాక ఇంకా మనము రుచి ఎసరైతే వేసుకుందాము. ఒక నేను అర లీటర్ వరకు నీళ్ళు అయితే తీసుకున్నానండి. మిక్సీ జార్ కడుక్కొని ఇందులో పోసుకొని అయితే తీసుకున్నాను. ఇక మిక్సీ జార్ ఉప్పు కలిసిందో లేదో రుచి చూసుకొని ఇంకా మూత పెట్టి ఉడికించుకోవాలి. పప్పు ఇలా ఉడికినట్లయితే ఇంకా మనము లాస్ట్లో కొంచెం అంతా కొత్తిమీర కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన పెసరపప్పు పచ్చిమిరపకాయల కారంతో చేసిన పెసరపప్పు కూర అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూసినట్లయితే మీకు ఏమేమి రెసిపీస్ కావాలో అయితే కామెంట్ అయితే చేయండి. మీరు సబ్స్క్రైబ్ అయితే చేస్తలేరండి, లైక్ కూడా చేయండి. లైక్ అయినా డిస్లైక్ అయినా చేస్తే మనకు చూసే వ్యూవర్స్ అనేది ఎక్కువ పెరుగుతారు. ఎక్కువ పెరిగితే నాకు కూడా మోటివేషన్ అనేది వస్తుంది కదా, ఇంకా చేయాలనే తపన ఉంటుంది కదా. అందుకోసం అయితే మీరైతే లైక్ అయితే చేయండి. ఓకేనా? Bye bye.